వస్తాను.
రాజకీయం.
ఎస్, వాళ్ళ వాయిస్ కూడా తీసుకుని వస్తాను. నర్ర విజయ్ కుమార్ గారు జాయిన్ అయ్యారు, రాజకీయ విశ్లేషకులు. నమస్తే అండి, welcome to the debate Vijay Kumar గారు. ఎస్, వస్తాను, ఒక్క నిమిషం. విజయశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి వస్తాను. విజయశేఖర రెడ్డి గారు, సో ఏం చెప్తారు ఇప్పుడు? ప్రధానంగా ఇప్పుడు వారు అడిగిన ప్రశ్నలకి మేము చెప్పిన వాడికి సమాధానం కాదు, అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పిన దానికి అసలు ఏం సమాధానం ఇస్తారు?
ఇక్కడ ఆశ్చర్యకరమైన పరిస్థితి ఏంటంటే, వైసీపీ తరపున అధికార ప్రతినిధిగా వచ్చిన వ్యక్తి దగ్గర వైసీపీ 5 సంవత్సరాల కాలంలో రాయలసీమ ప్రాజెక్టుల మీద ఎంత ఖర్చు పెట్టారనే దానికి ఆయన దగ్గర లెక్కలేదు. వారు కూడా వాదిస్తూ ఉంటే ఏం మాట్లాడాలి?
ప్రాజెక్టు వైపు చెప్పమంటారు, ఇప్పుడే చెప్తాను, సమయం ఇస్తే సార్ నాకు ఇస్తే నేను ఇప్పుడే చెప్తా,
ఒక్క నిమిషం సురేష్ గారు ఒక్క నిమిషం మాట్లాడిన తర్వాత మళ్ళీ ఇస్తాను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
దయచేసి వినండి.
చెప్తున్నా.
మీరు
కాదు కాదు, చెప్తారు కానీ
5 సంవత్సరాల కాలంలో
మీరు మాట్లాడినప్పుడు
సురేష్ గారు స్టార్టింగే వద్దు మనకి.
15 సంవత్సరాలుగా ప్రాజెక్టు విషయం మాట్లాడతాం.
సురేష్ గారు ఒక్క నిమిషం, మీరు కౌంటర్ ఎదురు కానీ మీరు
15 సంవత్సరాలుగా సిద్ధంగా ఉన్నారు.
మీకన్నా ఎక్కువసేపు మేము మాట్లాడగలం, మీకన్నా ఎక్కువసేపు మేము మాట్లాడగలం,
ఆన్సర్ ఎదురుగా అబ్జెక్షన్ ఉంటే అలా కాదు, మళ్ళీ డిస్టర్బెన్స్ వద్దు. ఒకసారి మీరు మాట్లాడుతుంటే ఏం మాట్లాడలేదు కదా, మాట్లాడలేవండి. దాన్ని బట్టి మళ్ళీ మీకు ఇస్తాను, వెంటనే ఇమీడియట్గా ఇస్తాను. ఎస్,
మీకన్నా ఎక్కువసేపు మేము మాట్లాడగలం. 5 సంవత్సరాల మీ పరిపాలనలో ఈ రాయలసీమ ప్రాంతానికి మీరు ఎంత డబ్బు ఖర్చు పెట్టారు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద అనే వాస్తవాలు మీ దగ్గర లేవు. ఎందుకంటే మీరు డబ్బే ఖర్చు పెట్టలా. పూర్తిగా 5 సంవత్సరాల కాలంలో రాయలసీమ ప్రాజెక్టుల మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఖర్చు పెట్టిన డబ్బు 2,000 కోట్ల రూపాయలు. అదే 5 సంవత్సరాల కాలంలో 2014 నుంచి 19 మధ్య మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఖర్చు పెట్టిన డబ్బు 12,440 కోట్లు. దీనికి లెక్క ఉంది గవర్నమెంట్ దగ్గర. మీరు ఎవరైనా దీన్ని పరిశీలన చేయొచ్చు, ఎవరైనా దీన్ని క్వశ్చన్ చేయొచ్చు. నా దగ్గర పక్కా లెక్కతోనే మాట్లాడుతున్నా ఈ విషయాన్ని. ఇంకొక మాట ఏంటంటే, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కొట్టిన దెబ్బకు పోయిన ఎలక్షన్లో దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యి కేసీఆర్ గారు 2 సంవత్సరాలు ఫామ్ హౌస్ పరిమితం అయ్యారు. కనీసం బయటకు వచ్చి మాట్లాడలేని పరిస్థితి. ఈ రోజు వాళ్ళ సొంత కొడుకు కూతురు కొట్టుకుంటా ఉంటే కనీసము దాని మీద ఒక్క మాట మాట్లాడలేని కేసీఆర్ గారు ఆయన ఏదో ప్రాజెక్టులన్నీ ఆయనే కట్టినట్టు, తెలంగాణ ప్రాంతాన్ని సస్యశ్యామల ఆయనే చేసినట్టు 10 సంవత్సరాలండి ఒక గోల్డెన్ పీరియడ్ కేసీఆర్ గారికి. 2014 నుంచి 2023 వరకు ఆయన 9 సంవత్సరాల పాటు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న తెలంగాణలో ఒక్క ఎకరాకైనా నీళ్ళు ఇచ్చారా? కాళేశ్వరం దగ్గర ఒక ప్రాజెక్టు కట్టి 1,00,000 కోట్ల అవినీతి చేసిన వ్యక్తి ఈ రోజు రేవంత్ రెడ్డి మీద అవాకులు చవాకులు పేలుతుంటే అది న్యాయమా? వారు వారు తుమ్మిత్తు పోసుకుని మాకేం అభ్యంతరంలా. ఈ రోజే కేసీఆర్ కు మెలకు వచ్చినట్టుంది. ఆయన మెలకు రాగానే వాళ్ళ పార్టీ ఆఫీస్కి వచ్చి అక్కడేదో కాంగ్రెస్ పార్టీ మీద, అట్లాగే రేవంత్ రెడ్డి గారి మీద, అట్లాగే ఆంధ్రప్రదేశ్ లో ఉన్న తెలుగుదేశం పార్టీ మీద, అట్లాగే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి మీద అవాకులు చవాకులు పేలారు.
దాంట్లో చాలా వరకు 99% అన్ని అబద్ధాలే. అబద్ధాలు చెప్పడం కేసీఆర్ గారికి అలవాటు. దాన్ని ఖచ్చితంగా ఎదుర్కొనే అవసరం రేవంత్ రెడ్డి గారికి, అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. అందుకనే వారు అసెంబ్లీలో వారి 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 విధానాలు ఏంటి, వారు ఏమేం చేశారు ఈ 2 సంవత్సరాల కాలంలో చెప్తూ వచ్చారు. కానీ దాంట్లో భాగంగా రేవంత్ రెడ్డి గారు నేను చంద్రబాబు నాయుడు గారికి చెప్పాను ఆ ప్రాజెక్టును ఆపమని అన్నారు. దీనికి ఏదైనా ప్రూఫ్ ఉందా? రేవంత్ రెడ్డి గారు నిజం చెప్పారా అబద్ధం చెప్పారా ఎవరికైనా తెలుసా? రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేసినట్టు కానీ, లేదంటే ఆయనతో పర్సనల్ గా మాట్లాడినట్టు కానీ ఎక్కడైనా ప్రూఫ్ ఉందా? ఆయన ఏదో ఆయన్ను సమర్థించుకోవడానికి ఆ వాళ్ళ అసెంబ్లీలో ఆయన మాట్లాడితే దాన్ని సాకుగా చూపించి చంద్రబాబు నాయుడు గారి మీద అట్లాగే తెలుగుదేశం పార్టీ మీద దుమ్మెత్తిపోయడం ఏ రకంగా సబబో ఒక్కసారి ఈ వైసీపీ కానీ ఇతర నాయకులు వాళ్ళ నాయకులు కానీ ఒక్కసారి వాళ్ళ ఆత్మపరిశీలన చేసుకోవాలా? అసలు రాయలసీమకు తెలుగుదేశం పార్టీ ఏం చేసింది, అట్లాగే కాంగ్రెస్ పార్టీ కానీ లేదంటే వైసీపీ కానీ ఏం చేసింది, చర్చకు మేము సిద్ధం ఎక్కడైనా సరే. 2014 నుంచి 19 మధ్యలో అంటే ఈ 10-15 సంవత్సరాల కాలమే మాట్లాడదాం.
Right.
ముందర చాలా ఉన్నాయి. ఎన్టీ రామారావు గారు వచ్చారు, తెలుగుగంగ ప్రాజెక్టు కట్టింది ఆయనే, అసలు తెలుగుగంగ నీళ్ళు ఇచ్చింది ఆయనే, అసలు రాయలసీమకు ఎప్పుడైనా ఎవరైనా నీళ్ళు ఇచ్చారు? అసలు అంతెందుకంటే పులివెందులకు నీళ్ళు ఇచ్చింది ఎవరండి? జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న సొంత కాన్స్టిట్యున్సీకి 2017 జనవరి 11వ తేదీన పైడిపాలెం దగ్గర పంపు ఆన్ చేసి నీళ్ళు ఇచ్చింది ఎవరండి? సిగ్గు ఎగ్గు లేకుండా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. కనీసం మీకు సిగ్గుందా? మాట్లాడడానికి అర్హత ఉందా? పులివెందులకే నీళ్ళు ఇవ్వని మీరు, నీళ్ళు ఇవ్వలేని మీరు అసలు 5 సంవత్సరాలు మీరు ఏం చేశారండి? 2019 నుంచి 24 మధ్యలో కనీసం ఒక ఎకరా కన్నా మీరు పులివెందుల కానీ లేదంటే కడప జిల్లాలో కానీ గొప్పగా చెప్పుకుంటారు మాది వైఎస్ఆర్ కడప అని. నాది కూడా వైఎస్ఆర్ కడపే, నేను రాజంపేట వాసినే. ఏ ఒక్క దగ్గరన్నా నీళ్ళు ఇచ్చారా? అంతెందుకండి, వీరి నాయకుల అవినీతి వల్ల, అధికార గణం తప్పు చేయడం వల్ల, ఆ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన చేసిన నిర్వాహకం వల్ల రాజంపేటలో అతి పెద్దదైన అన్నమయ్య డ్యాం కొట్టుకుపోతే, ఆ అన్నమయ్య డ్యాం కొట్టుకుపోవడం వల్ల పదుల సంఖ్యలో మనుషులు చనిపోతే, వందల సంఖ్యలో పశువులు చనిపోతే, వేల సంఖ్యలో ఇల్లు కొట్టుకుపోతే, కనీసం 12 రోజులు ఆ అన్నమయ్య డ్యాం పరిస్థితి చూడడానికి రాని ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి అని నేను అడుగుతున్నా.
Yes. Right.
ఇలాంటి ముఖ్యమంత్రి రాయలసీమకి ఏదో చేశారని మీరు చెప్తున్నారే, కనీసం సిగ్గుందా అండి? వినడానికైనా న్యాయమా?
Right.
Annamayya dam కొట్టుకుపోయినప్పుడు 12 రోజులు ఒక ముఖ్యమంత్రి రాకపోవడము ఇది శోచనీయం కాదా? ఈ భారతదేశంలో నాకు తెలిసి స్వతంత్ర భారతదేశంలో ఒక డ్యాం కొట్టుకుపోవడం మొట్టమొదటిసారి ఇది.
అట్లా పరిస్థితుల్లో అంతమంది ప్రాణాలు పోతే, అంతమంది పశువులు చనిపోతే, ఇళ్ళకి వేల ఇళ్ళు కొట్టుకుపోతే, ఆహాకారాల మధ్య ఉన్న ఆ పరిస్థితిని ఒక ముఖ్యమంత్రి కనీసం ఎస్టిమేట్ చేయడానికి కూడా ఆ ప్రాంతానికి రాలేదంటే 12 రోజులు 13 రోజుల తర్వాత అతను వచ్చి ఏదో హాయ్ హలో హలో అని చెప్పి తిరిగిపోతూ ఉంటే అతన్ని ముఖ్యమంత్రి అంటారండి? నేను బటన్ నొక్కుతా, బటన్ నొక్కి డబ్బులు తెస్తా, దయచేసి వినాలి ప్లీజ్, దయచేసి వినాలి.
రైట్ విజయశేఖర్ రెడ్డి గారు, ఎస్ వస్తా.
ఎందుకంటే ఆయన వాళ్ళు చాలా మాట్లాడారు. నేను బటన్ నొక్కుతా, నేను డబ్బులు వేస్తే ప్రజలు ఓట్లు వేస్తారని ఒక పట్టుదలగా డబ్బులు నేను బటన్ నొక్కా, నేను బటన్ నొక్కా, మీరు వెళ్ళి ఓట్లు అడగండి అని ఆయననే చాలాసార్లు మీటింగ్ లో మాట్లాడే మాట వాస్తవం కదా. బటన్ నొక్కి డబ్బులు వేస్తే జనం ఓట్లు వేసేస్తారు, 175 గెలిచిపోతారనే ఒక భ్రమలో బతికిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అతనికి అభివృద్ధి అంటే అసలు తెలుసా? అట్లా తెలియదు కాబట్టి అన్నమయ్య డ్యాము అంత ఘోరంగా కొట్టుకుపోతే, అంతెందుకు అన్నమయ్య డ్యాము కొట్టుకుపోయిన తర్వాత
రైట్ విజయ్, మళ్ళీ వస్తాను విజయశేఖర్ రెడ్డి గారు. విజయశేఖర్ రెడ్డి గారు ఒక్క నిమిషం, వస్తాను, ఎస్ వస్తాను, మళ్ళీ చిన్న బ్రేక్ తీసుకుని వస్తాను. ఎస్ విజయ్ కుమార్ గారు, మీరు కృష్ణా.